సురేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి పంతం నానాజీ గారి మీద అలాగే రఘురామకృష్ణరాజు గారి మీద వైసీపీ నాయకులు చేస్తున్న ట్రోల్స్ని కానీ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు కానీ ఎంతవరకు సమర్థిస్తారు? అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
సార్, వాళ్ళిద్దరి మీద ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, అంబేద్కరిస్టులు లేదంటే వేరే పార్టీ వాళ్ళు నిలదీయటం, ప్రశ్నించటం తప్పులేదు. కానీ వైసీపీ పార్టీ నాయకులు మరీ సిగ్గు లేకోకుండా పేర్ని నాని, కొడాలి నాని, అంబటి రాంబాబు, మా జూపూడి అన్న ఇలాంటి వాళ్ళు కూడా దళితుల విషయం గురించి మాట్లాడుతున్నారు. దళితులకు అన్యాయం జరుగుతుంది, మేమేదో చేశామని చెప్పుకుంటున్నామంటే అసలు వాళ్ళకి ఇలువలు విశ్వనీయత ఉందనేది రాష్ట్ర ప్రజలందరూ, దళితులందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు డాక్టర్కి అక్కడ అవమానం జరిగింది అంటున్నారు, నిజమే, దాన్ని ప్రశ్నించడంలో ప్రజా సంఘాలు అన్నీ చేస్తున్నాయి. అసలు వైసీపీ నాయకులకి బుద్ధి జ్ఞానం ఉందా? మీరేం చేశారు? డాక్టర్ సుధాకర్ని చంపేసినప్పుడు ఏం మాట్లాడారు? మాట్లాడలేదు కదా. డాక్టర్ అచ్చెన్నాయుడిని చంపేసినప్పుడు ఏమైపోయారు? ఎవరికైనా న్యాయం చేశారా? లేదు కదా. సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన వాడిని ఏం చేశారు? మీ పక్కన పెట్టుకుని తిప్పుకున్నారు. మీరు కూడా ఈ రోజు దళితుల గురించి మాట్లాడుతున్నారంటే ఈ రాష్ట్రంలో అసలు దళితుల గురించి మాట్లాడే హక్కు కానీ, అర్హత కానీ, కనీస నైతికత కానీ వైసీపీ పార్టీకి లేదు. వాళ్ళు చేస్తున్నారంటే సిగ్గుమాలిన రాజకీయం మాత్రమే చేస్తున్నారు. నిజంగా వైసీపీ నాయకులు ఇప్పుడు ఎవరైతే మాట్లాడారు నలుగురు దళితుల గురించి మాట్లాడాలంటే ముందు నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ అనంతబాబుని, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల్ని పార్టీ నుండి సస్పెండ్ చేసి ఎమ్మెల్సీ నుంచి కూడా బర్తరఫ్ చేస్తున్నట్టు చేపించండి, అప్పుడు మాట్లాడండి. అప్పుడు ఎవరన్నా నమ్ముతారు, ఆ నిజమే వైసీపీ పార్టీ నాయకులు దళితుల పక్షాన ఉంటుంది లేదా దళితుల సమస్య మీద పోరాటం చేస్తుందంటే నమ్మొచ్చు. మీరేమో చంపేసిన వాడిని పక్కన పెట్టుకుని తిరుగుకుంటా, ఊరేగింపులు చేసుకుంటా, దండలు వేసుకుంటూ ఇది చేసి ఈరోజు మీరు విమర్శిస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ పెచ్చోళ్ళు అనుకుంటున్నారా, లేదంటే మీ రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలనుకుంటున్నారా? వేరే దళిత సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు మాట్లాడుతున్నారు, నిజమే వాళ్ళు మాట్లాడుతున్నా ఎక్కడ తప్పులేదు, అడుగుతారు, మాలాంటి వాళ్ళు కూడా అడుగుతారు. కానీ అసలు మీకు బుద్ధి జ్ఞానం ఎక్కడుంది? అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల కోసం ఓడిపోతే ఓట్ల కోసం మాత్రమే దళితులు గుర్తుకొస్తారు మీకు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కానీ లేదా వాళ్ళకి అప్పుడు అన్యాయం జరిగినప్పుడు మాత్రం దళితులు గుర్తురాడు. ఇది రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకోవాలి, దళితులందరూ కూడా గుర్తుంచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి మనకి ఎంత అన్యాయం చేశాడు, దళితులకి ఎంత ద్రోహం చేశాడు, ఏ విధంగా చంపాడు, ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టాడు, ఒక్కడు కూడా రియాక్ట్ అవ్వకోకుండా ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారంటే వీళ్ళ కపట రాజకీయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళ కుళ్ళు రాజకీయాన్ని, కుట్ర రాజకీయాన్ని రాష్ట్రంలో ఉన్న దళితులందరూ అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి మాయలో పడొద్దని చెప్పేసి అన్యాయం జరిగితే ప్రశ్నించండి. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలు కానీ, పార్టీ వాళ్ళు చెప్తున్న మాటలు కానీ నమ్మి మీరు నాశనం అవ్వద్దని చెప్పేసి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైతే తప్పు చేస్తే నిజమే, ఎవరు ఏ చిన్న తప్పు చేసినా కానీ వాళ్ళు మరి బయటకు వచ్చి మా తప్పు అయిపోయిందని క్షమాపణ చెప్పినట్టున్నారు. ఇంతవరకు వైసీపీ నాయకులు అయితే ఎవరు కూడా అసలు కనీసం మేము చేశాము మాకు తప్పు అయిపోయిందని మాట కూడా చెప్పలేదు కదా కనీసం. అలాంటిది వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఇది ఎలాంటి రాజకీయం చేస్తున్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే అందరికీ ఉందండి.
అంటే గత ఐదేళ్ళు ఎస్సీ ఎస్టీలను పట్టించుకోలేదంటారా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని?
పూర్తిగా అండి. ఎందుకు ఆ ఎస్సీ ఎస్టీ నాయకులకే తెలుసు, వాళ్ళకి అపాయింట్మెంట్ లేదు, ఎవరిని పట్టించుకోలేదు. కింద స్థాయి నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి, గ్రామ స్థాయి వరకు ఉన్న ఎస్సీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఒక్కరిని పట్టించుకోలేదు. ఎస్సీలకు అన్యాయం జరిగితే అడగటానికి వెళ్ళిన ప్రతి ఒక్కరి మీద తప్పుడు కేసులు పెట్టారు. ఎస్సీ కేసులు అన్నింటినీ నీరు గార్చారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రకారం చనిపోయిన వాళ్ళకి ఏదైతే రావాల్సి అవి కూడా అందించలేని పరిస్థితికి వచ్చారు. ఎస్సీ లీడర్ వెళ్తే వాళ్ళని అడ్డుకున్నారు. ఎస్సీని గృహ నిర్బంధాలు చేశారు. ఎస్సీని చంపేశారు. ఎస్సీ మహిళల్ని ఇబ్బందికి గురి చేశారు. అనేకమైన చేశారు. ఎస్సీలకి దశాబ్దాలుగా ఉన్న ఇరవై ఏడు పథకాలను రద్దు చేశారు. ఎస్సీ సప్లై నిధుల్ని పూర్తిగా డైవర్షన్ చేశారు. ఎస్సీల మనుగడని పూర్తిగా, బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని పూర్తిగా, బాబాసాహెబ్ వారసులను పూర్తిగా నాశనం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ పార్టీ మాత్రమే. ఈ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు ఈ విధంగా ఎస్సీలని తొక్కేసిన వాళ్ళు కానీ, ఈ విధంగా ఎస్సీలను మోసం చేసిన వాళ్ళు కానీ ఎవరిని చూడలేదు. ఏదైనా అక్కడక్కడ తప్పులు జరుగుతాయి, కొన్ని జరుగుతున్న మాట మాత్రం వాస్తవం. కానీ ఈ విధంగా కక్ష గట్టి టార్గెట్ చేసి మోసం చేసి అన్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ నాయకులు. వాళ్ళు ఎస్సీల గురించి మాట్లాడే హక్కు కానీ, అర్హత కానీ, నైతికత కానీ లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఇది ఎస్సీలు అందరూ అర్థం చేసుకోవాలి.
అంటే దళిత సంఘం నాయకులు ఎందుకని గతంలో ఎస్సీ ఎస్టీల మీద జరిగిన దాడుల మీద ఎందుకు పోరాటం చేయలేదంటారు అసలు?
కొంతమంది చేశారండి, కానీ చేయటాన్ని బయటకు వచ్చిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేశారు. అంటే రాజ్యాంగ హక్కు ఏదైతే ఉందో నిరసన తెలియజేసేది, ఈరోజు ర్యాలీలు పెట్టుకుంటున్నారు, మీటింగ్లు పెడుతున్నారు, నిరసన తెలియజేస్తున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ తీసుకోవాలంటున్నారు, ఇంకొక చోటకి వెళ్ళి మాట్లాడగలుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ స్వేచ్ఛ కూడా ఇవ్వలేదు. అదే కదా జగన్మోహన్ రెడ్డి చేసింది. ఎస్సీ ఎస్సీ నాయకులు ఎవడన్నా రోడ్డు మీదకి వస్తే వాడి మీద తప్పుడు కేసులు, వాళ్ళని అరెస్టులు చేయటము, గృహ నిర్బంధాలు చేయటం, మాట్లాడే అవకాశం కూడా కల్పించలేదండి. ఈ రోజు స్వేచ్ఛకి ఏదైనా జరిగిందంటే మాట్లాడగలుగుతున్నారు, ఆ రోజు అది లేదు. ఇది అర్థం చేసుకోవాలి అందరూ.
అంటే ఇప్పుడున్న స్వేచ్ఛ అప్పుడు లేదంటారా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో?
పూర్తిగా లేదు. రాజారెడ్డి రాజ్యాంగం మాత్రం అమల్లో ఉంది, ఇప్పుడు బాబాసాహెబ్ రాజ్యాంగం అమల్లో ఉంది. తప్పులు జరుగుతున్నాయి, జరిగితే దాన్ని ప్రశ్నించే అధికారం కూడా ఈ రోజు ఉంది. ఏ స్టేజ్ మీదకైనా వెళ్ళి మాట్లాడగలుగుతున్నారు, మీటింగ్లు పెట్టుకోగలుగుతున్నారు. వ్యవస్థలో మాకు ఏ అయితే వెసులుబాట్లు ఉన్నాయో అట్లా అన్నింటిలో ఉపయోగించుకోగలుగుతున్నారు. అంతేగాని అంతకుముందు అవి ఏమీ లేవు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళిత నాయకుడికి, ప్రజా సంఘాలు అందరికీ కూడా తెలుసు ఆ విషయం.